ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్ భగవద్గీత 14వ శ్లోకం. కౌరవులు శంఖనాదాన్ని ప్రారంభించగానే పాండవులు కూడా శంఖనాదాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. మాధవః పాండవః, మాధవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు, అలాగే పాండు కుమారుడు అర్జునుడు రథం యందు ఉన్నటువంటి వారు శ్వేత గుర్రాలు కలిగినటువంటి ఆ రథాన్ని వాళ్ళ ఆధీనంలో ఉంచుకున్నటువంటి వారు, లేదా ఆ గుర్రాలన్నింటినీ కూడా నియంత్రిస్తూ ఉన్నటువంటి వారు దివ్యమైనటువంటి శంఖాలని శంఖనాదాన్ని చేస్తూ ఉన్నారు. ఏంటి ఆ దివ్యమైనటువంటి శంఖాలు అనంటే తర్వాతి శ్లోకంలో చెబుతున్నారు. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. పాంచజన్యం హృషీకేశః. హృషీకేశః అనగా శ్రీకృష్ణ పరమాత్ముడు. హృషీక అనగా ఇంద్రియాలు, ఈశః అనంటే నియంత్రించేటటువంటి వారు. ఎవరైతే ఇంద్రియాలను నియంత్రించగలరో వారిని హృషికేశుడు అని అన్నారు. అలాగే కేవలం వాళ్ళ ఇంద్రియాలను నియంత్రించడమే కాదు, ఇతరుల ఇంద్రియాలను కూడా నియంత్రింపజేసేటట్లుగా చేసేటటువంటి వారిని హృషికేశుడు అన్నారు. శ్రీకృష్ణ పరమాత్ముడు తలుచుకుంటే అందరి ఇంద్రియాలను కూడా నియంత్రించగలడు.
పాంచజన్యం, హృషికేశ పాంచజన్యం. మరి శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క శంఖం పేరు ఏంటి అని అంటే పాంచజన్యం. ధనంజయ, ధనంజయ ఎవరైతే ధనాన్ని జయించారో వారిని ధనంజయుడు అని అన్నారు. అర్జునుడు మిగతా రాజులందరినీ కూడా ఓడించి రాజ్యాన్నంతటినీ కూడా పొందినటువంటి వాడు అర్జునుడు కాబట్టి ధనంజయుడు అన్నారు. మరి అర్జునుడి యొక్క శంఖం పేరేంటి? దేవదత్తం. అర్జునుడి యొక్క శంఖం పేరు దేవదత్తం. వాళ్ళ యొక్క శంఖాల పేర్లు కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. పాంచజన్యం, దేవదత్తం. అలాగే భీమకర్మ వృకోదరః. భీముడు వృకోదరుడు అన్నారు భీముణ్ణి. ఎందుకు అనంటే భయంకరమైనటువంటి కర్మను చేశాడు భీముడు. ఎటువంటి కర్మ అనంటే రక్తాన్ని కూడా తాగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మనుషుల రక్తాలను కూడా తాగినటువంటి సంఘటనలు ఉన్నాయి. అందుకు భీముడి చేసినటువంటి కర్మలు ఎలాంటివి అంటే భయంకరమైనటువంటి కర్మలు. అందుకే వృకోదరుడు అన్నారు. భీముడి యొక్క శంఖం పేరు పౌండ్రం. పౌండ్రం అనేటటువంటి ఈ మహాశంఖాలని మొదట శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రారంభించాడు. ఆ తర్వాత అర్జునుడు ప్రారంభించాడు. ఆ తరువాత భీముడు ప్రారంభించాడు. ఇలా ఒకరి తరువాత ఒకరు శంఖనాదం అనేటటువంటిది చేస్తూ ఉన్నారు. మనం చూసాము కౌరవులు ఎలా చేశారో, ఒకేసారి అందరూ చేశారు. అప్పుడేమైంది? భయంకరమైనటువంటి నాదము శాంతిని, శంఖనాదం అనేటటువంటిది శాంతిని తెలియజేస్తుంది. శం అంటే సుఖం, సుఖాన్ని, కం అంటే ఆనందం, సుఖము ఆనందాన్ని ఇచ్చేటటువంటిదే శంఖనాదం. కానీ ఆ శంఖనాదం అందరూ ఒకేసారిగా చేసేటప్పటికీ ఆ సుఖం కాస్త దుఃఖంగా మారిపోయింది. కానీ ఇక్కడ భగవంతుడి తర్వాత అర్జునుడు, అర్జునుడి తర్వాత భీముడు, ఆ తర్వాత ఇంకా ఒకరొకరి తర్వాత ఒకరొకరు అలా చేయడం వలన ఏమవుతుంది అని అంటే అది మనస్సులో ఉన్న అలజడులు ఏవైతే ఉన్నాయో అలజడులన్నింటినీ కూడా తొలగిస్తుంది ఆ నాదం.
మనస్సుని శాంతపరుస్తుంది ఆ నాదం అనేటటువంటిది. మనస్సు అలజడిగా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మనం ఏం చేసినా కూడా చెడు జరుగుతుంది. మనస్సు శాంతంగా ఉంది అని అంటే మనం ఏం చేసినా కూడా మనకు మంచి జరుగుతుంది, ఇతరులకు మంచి జరుగుతుంది. అందుకే అంటారు రజోగుణం ఉన్నప్పుడు ఎవరితోనూ ఎక్కువగా కమ్యూనికేట్ కాకుండా ఉండడము, లేదా ఇతరులని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యాలు ఏవి కూడా చేయకుండా ఉండడము చేస్తే మనకి మంచిది, ఇతరులకి మంచిది అని. ఈ విధంగా పాండవుల యొక్క శంఖనాదం అనేటటువంటిది శాంతిని తెలియజేస్తూ ఉంది, విజయాన్ని తెలియజేస్తూ ఉంది. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.